దాల్వా పంటకు సాగునీరు విడుదల చేయాలని రైతులతో కలిసి కృష్ణా జిల్లా Pedana ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్ కలెక్టర్ బాలాజీకి వినతి పత్రం అందజేశారు. కృష్ణా జిల్లాలో సముద్ర తీర ప్రాంతానికి సమీపాన Pedana నియోజకవర్గంలో రైతాంగం దాల్వా పంటను రెండో పంటగా ఆధారపడి ఉంటారని ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్ తెలిపారు. ప్రభుత్వంతో మాట్లాడి రబీలో భాగంగా దాల్వా పంటకు సాగునీరు విడుదల చేయాలని కలెక్టర్ని కోరారు. నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉండగా ఈ నాలుగు మండలాల్లో రైతులు దాల్వా పంటపైనే ఎక్కువ ఆధారపడుతున్నారు అని చెప్పారు.
Pedana నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి రెండో పంట ఏదైతే ఉందో మరి దాల్వా పంట కావాలని చెప్పేసి Pedana నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, రైతులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే Pedana నియోజకవర్గం అంటేనే శివారు ప్రాంతం, సముద్రానికి ఆనుకుని ఉండేటువంటి నియోజకవర్గం Pedana నియోజకవర్గం. ముఖ్యంగా మరి బంటు మిల్లి కానివ్వండి, కృష్ణవేణి కానివ్వండి, పెడనకు సంబంధించినటువంటి రైతులకి రెండో పంట లేకపోతే కనుక అక్కడ మినువులు కూడా పండేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే సముద్రం దగ్గరికి ఉండటం వల్ల కింద మరి సాల్ట్ వాటర్ కూడా ఉబ్బు వచ్చేటువంటి పరిస్థితి, దానివల్ల మరి సాయిల్ కూడా పాడైపోతున్న పరిస్థితి. కాబట్టి తప్పకుండా రెండో పంట కావాలి, దాల్వా పంట కావాలని చెప్పేసి Pedana నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఈ రోజున కోరుకుంటా ఉన్నారు. అందుకని ఈ రోజున కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా పై పైన మరి అధికారుల దగ్గరికి, మినిస్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్లి ఆ దృష్టి కూడా పెడతామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నేను కూడా మరి ఇరిగేషన్ శాఖ మంత్రి గారితో, అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి గారు, అలాగే మన మినిస్టర్ గారు అయినటువంటి కొల్లు రవీంద్ర గారి దృష్టిలో కూడా తప్పకుండా తీసుకెళ్లి మరి ఈ సమస్యని వాళ్ళ దృష్టిలో కూడా పెడతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.